టాలీవుడ్ సినిమా పరిశ్రమ పాన్ ఇండియా రేంజ్ నుంచి గ్లోబల్ మార్కెట్కు చేరింది. ఇక టాలీవుడ్ హీరోలు కూడా అన్ని సినిమాలు కూడా పాన్ ఇండియా రేంజ్ నుంచి గ్లోబల్ మార్కెట్పై కన్నేశారు. ఇక ఏ సినిమా బడ్జెట్ చూసుకున్నా భారీగానే ఉంటుంది. ఇద్దరు ముగ్గురు నిర్మాతలు కలిసి జాయింట్గా సినిమా నిర్మించేందుకు కూడా పక్కా ప్లాన్ చేస్తూ ఉన్నారు. రాబోయే మూడు సంవత్సరాల్లో దాదాపు పదివేల కోట్ల రూపాయల సినిమా బిజినెస్ స్టార్ హీరోలతోనే జరగనుంది. ఇదే ఇప్పుడు ఒక పెద్ద చర్చ. అయితే టాలీవుడ్లో ఇప్పుడు ఒక సంచలన వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రెబల్ స్టార్ ప్రభాస్, ఎన్టీఆర్ ఇద్దరూ కలిసి ఒక భారీ మల్టీ స్టారర్ సినిమా కోసం చర్చలు జరుపుతున్నారట. ఇండస్ట్రీలో ఇది ఇప్పుడు ఒక పెద్ద చర్చ జరుగుతోంది. అయితే ఈ ప్రాజెక్ట్ను ఒక పెద్ద దర్శకుడు చేయబోతున్నారని తెలుస్తోంది. అయితే ఆ దర్శకుడు ఇద్దరు హీరోలతో ఇప్పటికే చర్చలు జరిపారట. దీనికి సంబంధించి ఇంకా ఒకే అవలేదని తెలుస్తోంది. స్టోరీ విషయానికి వస్తే ఇది ఒక ఫ్యూచరిస్టిక్ యాక్షన్ థ్రిల్లర్ మూవీ అని తెలుస్తోంది. ఇక ప్రభాస్ ఒక రెబల్ లీడర్గా ఇందులో ఉంటారట. ఎన్టీఆర్ ఒక సైబర్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా కనిపిస్తారట. ఇద్దరు హీరోలు మొదట శత్రువులుగా మొదలై ఒక పెద్ద విలన్తో కలిసి పోరాటం చేస్తారు. హాలీవుడ్ స్టార్ ఒకరి సినిమాలో విలన్గా నటించే అవకాశం ఉందనే రూమర్స్ వినిపిస్తున్నాయి. ఇక మరొక విషయం ఏంటంటే ఈ సినిమాకు హీరోయిన్గా ఒక బాలీవుడ్ టాప్ నటిని రంగంలోకి దించే ప్లాన్ చేస్తున్నారు. ఒక సైంటిస్ట్ పాత్రలో ఆమె సరికొత్త లుక్తో సర్ప్రైజ్ చేస్తుంది. ఈ ప్రాజెక్ట్ బడ్జెట్ దాదాపు ఏడు వందల నుంచి ఎనిమిది వందల కోట్లు ఉంటుంది. టాలీవుడ్ నుంచి గ్లోబల్ మార్కెట్ను టార్గెట్ చేస్తుందని ఇన్సైడర్స్ చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఒక ప్రముఖ తెలుగు నిర్మాత, ఒక బాలీవుడ్ నిర్మాత ఇద్దరూ కలిసి ఈ సినిమాను ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే డేట్స్ కూడా భారీగానే కావాలట ఈ సినిమాకి. ఇక ఈ కాంబినేషన్ కనుక ఒకవేళ ఫిక్స్ అయితే బాక్స్ ఆఫీస్ను షేక్ చేస్తుందని హైప్ ఒక రేంజ్లో ఉంటుందంటున్నారు అందరూ కూడా. ఇక మరొక విషయం, ఈ సినిమాని రెండు పార్టులుగా తీస్తారని ప్రభాస్, ఎన్టీఆర్ ఇద్దరు కూడా తమ ప్రజెంట్ సినిమాలు పూర్తి చేసిన తర్వాత ఈ సినిమా చేయొచ్చనే ఒక టాక్ నడుస్తోంది. మలయాళ ప్రముఖ నటుడు మమ్ముట్టి లేదా మోహన్ లాల్ ఇక మరొక రోల్ కోసం అమితాబ్ని తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల రోల్లో అమితాబ్ కూడా ఉండే అవకాశం ఉందట. ఇందులో సాంగ్స్ ఏమీ ఉండవు. సాంగ్స్ పిక్చరైజేషన్ కూడా ఈ సినిమాలో ఉండదని ఒక డిఫరెంట్ స్టోరీ లైన్తో ఈ సినిమా వెళ్తుందంటున్నారు. అంతేకాకుండా తొలి పార్ట్ రెండు గంటలు, రెండో పార్ట్ మరో రెండు గంటలతో సరికొత్తగా మొత్తం రెండు పార్టులో ఈ సినిమా రాబోతుందట. ఈ సినిమాకి నలుగురు మ్యూజిక్ డైరెక్టర్స్ వర్క్ చేస్తారని తెలుస్తోంది. గ్రాఫిక్స్ కోసం హాలీవుడ్ టీంను కూడా సంప్రదించే అవకాశం ఉందట. ఇందులో హీరోయిన్ పాత్రకి పెద్ద ఇంపాక్ట్ ఉండదు. మొత్తానికి చర్చల దశలో ఈ సినిమా ఉన్నట్టు తెలుస్తోంది. ఒకరు లేదా ఇద్దరు హీరోయిన్స్ సినిమా స్టోరీ బట్టి ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. హాలీవుడ్ నటి కూడా ఇందులో నటించే అవకాశం ఉన్నట్టు ఒక చర్చ అయితే జరుగుతోంది. మొత్తానికి ఇంత హైప్ అయితే ఈ సినిమా గురించి నడుస్తోంది. ఒకవేళ కనుక ఈ సినిమా పట్టాలెక్కితే హిస్టరీలో సరికొత్త నెంబర్స్ అయితే పక్కాగా రిజిస్టర్ చేస్తుందని తారక్ ఫ్యాన్స్, ప్రభాస్ ఫ్యాన్స్ అయితే తెలియజేస్తున్నారు. సో మొత్తానికి ఒక హైప్ అయితే ఈ సినిమా గురించి కనిపిస్తోంది. అన్నీ ఒకే ఈ సినిమా పట్టాలెక్కాలని మనం కూడా కోరుకుందాం.